Good morning everyone, welcome to this channel. Friends, previous వీడియోలో మనం పాఠ్య ప్రణాళిక గురించి అట్లాగే వార్షిక ప్రణాళిక గురించి అయితే చెప్పుకున్నాం. ఈ వీడియోలో ఏంటంటే పీరియడ్ పథకం గురించి తెలుసుకోబోతున్నాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో బయాలజీ మెథడాలజీకి సంబంధించిన క్లాసెస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది విత్ అకాడమిక్ బుక్స్. మనకి స్టాండర్డ్ కదా, ఇవి అకాడమిక్ డిఎస్సికి స్టాండర్డ్ బుక్స్ అన్నమాట. కాబట్టి ఈ ఛానల్ని ఫాలో అవుతుండండి, మీకు మరిన్ని అకాడమిక్ బుక్స్ నుంచి టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రాక్టీస్ బిట్స్ కూడా ఈ ఛానల్లో ప్రొవైడ్ చేయబడతాయి. తప్పకుండా ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పీరియడ్ పథకం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. అసలు పీరియడ్ పథకం అంటే ఏంటి? మనకి పాఠ్య ప్రణాళిక లేదా పాఠ్య పథకం లేదా లెసన్ ప్లానింగ్ అంటే ఏంటంటే, ఒక లెసన్ని మనం తీసుకున్నప్పుడు ఓవరాల్గా లెసన్లో ఉన్న సారాంశం గురించి అయితే మనం అవగాహన చేసుకోవాలి. అదే మనం స్టూడెంట్స్కి కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ పీరియడ్ పథకం ఏంటంటే, మనం ఒక టాపిక్ని ఆ లెసన్లో ఒక టాపిక్ని తీసుకొని అందులో మనం ఏ విద్యా ప్రమాణాలు సాధించాలో ఆ టాపిక్, పర్టికులర్ టాపిక్ వరకు మాత్రమే మనం చదవాల్సిన అవసరం ఉంటుంది. అది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూద్దాం, ఒక పాఠం ఎన్ని పీరియడ్లో పూర్తి అవుతుందో తెలిపే పాఠ్య పథకంలో ప్రతి అడ్డు వరస ఒక పీరియడ్లో బోధించాల్సిన విషయాలను సూచిస్తుంది. ఒక యూనిట్ లేదా పాఠం పూర్తయ్యేలోగా జీవశాస్త్ర బోధన ద్వారా విద్యా ప్రమాణాలన్నీ సాధింపబడాలి. అయితే ఒక పీరియడ్లో అన్ని విద్యా ప్రమాణాలు సాధించలేం, అంతే కదా. ఒక పీరియడ్లో మనం బోధించాల్సిన భావనలను బట్టి విద్యా ప్రమాణాలు ఎంచుకొని రాసుకుంటే సరిపోతుంది. ఒక పీరియడ్లో బోధించే వివిధ విధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటిలో herbart ఉపగమం, నిర్మాణాత్మక ఉపగమం, ప్రస్తుత పాఠశాలలో అమలు చేయబడుతున్న CCE continuous comprehensive evaluation నమూనా, పీరియడ్లు పథకాలు ముఖ్యమైనవి. పీరియడ్ పథకం అంటే 30 నుంచి 45 నిమిషాల కాల పరిమితి గల పీరియడ్లో జీవశాస్త్ర భావనలను ఏ క్రమంలో అందించాలో చేసుకునే పథకం. ఈ పథకంలో బోధించాల్సిన విషయం, విద్యార్థులచే చేయించాల్సిన కృత్యాలు, ఉపయోగించాల్సిన బోధనోపకరణాలు, నల్లబల్ల పని, మూల్యాంకనం చేయవలసిన సందర్భాలు, వాటిని ఎంచుకునే ప్రశ్నలు అనే వాటి ఆధారంగా ఒక ప్రణాళిక చేసుకోవాలి. పాఠ్య పథకం స్థూలంగా ఒక యూనిట్ లేదా ఒక పెద్ద పాఠం చెప్పేటందుకు వేసుకునే పథకం అయితే, పీరియడ్ పథకం ఒక పీరియడ్లో పూర్తి చేయవలసిన అంశాలపై పథకం చేయబడుతుంది. ఈ క్రింది పట్టిక ద్వారా పాఠ్య పథకం, పీరియడ్ పథకాల మధ్య భేదాన్ని మనం గమనిస్తాం. ఫస్ట్ పాఠ్య పథకం, తర్వాత పీరియడ్ పథకం. పాఠ్య పథకం ఏంటి అంటే ఇది ఒక యూనిట్ లేదా పాఠానికి వేసుకునే ప్రణాళిక. ఫర్ ఎగ్జాంపుల్, మనం 7th క్లాస్లో ఉన్న మొక్కలలో పోషణ తీసుకుందాం. 7th క్లాస్లో మొక్కలలో పోషణ ఉంది కదా, ఆ ఓవరాల్ టాపిక్లో అది ఒక లెసన్ కాబట్టి ఆ లెసన్ మొత్తం గురించి మనం ప్రణాళిక చేసుకుంటాం. అదే పీరియడ్ పథకం ఎట్లా, ఒక పీరియడ్లో చెప్పవలసిన బోధనాంశానికి సంబంధించిన పథకం. పర్టికులర్ సైడ్ హెడ్డింగ్స్ ఉంటాయి కదా, మొక్కలలో పోషణ, అసలు పోషణ అంటే ఏంటి, పోషణ మొక్కల్లో ఏ విధంగా జరుగుతుంది, ఇది ఒక సైడ్ హెడ్డింగ్స్ ఉన్నదంతా ఒక పీరియడ్ పథకం కింద, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పీరియడ్ పథకం కింద మనం చెప్పుకోవచ్చు. అంటే మనం ఒక పాఠాన్ని 7 డేస్లో చెప్పగలిగితే ఈచ్ వన్ డే మనం ఒక పీరియడ్ పథకం, ఒక పీరియడ్లో మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతున్నాం, పిల్లలకి ఎంత విద్యా ప్రమాణాలు అందించగలుగుతున్నాం, ఇది ఒక పీరియడ్ పథకం కింద వస్తుంది. ఇది 1 to 2 వారాలకు సంబంధించిన ప్రణాళిక. మనం 7 నుంచి 14 రోజుల వరకు ఒక పాఠ్య పథకాన్ని మాత్రం చేయగలిగితే ఒక యూనిట్ మనం తీసుకోగలుగుతాం. ఇది మాత్రం 30 to 45 minutes బోధనకు సంబంధించిన ప్రణాళిక. అంటే ఒక పీరియడ్ కదా, పీరియడ్ మనకి 45 మినిట్స్. విజ్ఞాన శాస్త్ర విద్యా ప్రమాణాలన్నీ సాధించాలి. పీరియడ్ పథకం ఏంటంటే భావనలను బట్టి కొన్ని విద్యా ప్రమాణాలు ఎంచుకుంటారు. ఈ విజ్ఞాన శాస్త్ర విద్యా ప్రమాణాలన్నీ ఒక యూనిట్ అయిపోయేలాగా ఆ యూనిట్కి సంబంధించిన విద్యా ప్రమాణాలన్నీ మనం అవగాహన పరచాలి పిల్లలకి. పాఠ్య పథకం 7 నుంచి 10 పీరియడ్లకు చెందినదై ఉంటుంది. ఇది ఒక్క పీరియడ్కి సంబంధించిన మాత్రమే. పాఠ్యపథకంలో ఎన్ని బోధనాంశాలు ఉన్నాయో తెలుస్తుంది. ఇది ఒక్క బోధనాంశానికి సంబంధించింది. పాఠ్యపథకంలో ఉపాధ్యాయ విద్యార్థి కృత్యాలు సంక్షిప్తంగా వ్రాయబడతాయి. పీరియడ్ పథకంలో ఉపాధ్యాయ విద్యార్థి కృత్యాలు వివరంగా వ్రాయబడతాయి. వార్షిక ప్రణాళికను బట్టి పాఠ్యపథకం ఏర్పాటు చేసుకోవాలి. పాఠ్యపథకానికి అనుబంధంగా పీరియడ్ పథకం ఉండాలి. ఇది పాఠ్య ప్రణాళికకు పీరియడ్ ప్రణాళికలకు డిఫరెన్సెస్. నెక్స్ట్ మనం herbart ఉపగమనం చూస్తాం. పీరియడ్ పథకంలోని సోపానాలు. ఫస్ట్ది herbart ఉపగమం ఇంపార్టెంట్. ఇది టెట్లో కూడా చాలా ప్రీవియస్ టెట్ ఎగ్జామ్స్లో చాలా టైమ్స్ అయితే వచ్చింది ఇది, కాబట్టి జాగ్రత్తగా చూడండి. పీరియడ్ పథకాన్ని హెర్బార్ట్ అతని అనుచరులు మొట్టమొదటిసారిగా తయారు చేశారు. ఒక పీరియడ్లో బోధన జరిగేటప్పుడు ఒక క్రమంలో బోధించడానికి వీరు సూచించిన సోపానాలను herbart సోపానాలు అంటారు. పీరియడ్ పథకాన్ని ఇది తర్వాత ఈ పథక రచన విద్యార్థుల పూర్వ జ్ఞానం పైన ఆధారపడుతుంది. నూతన అభ్యాసం జరిగేందుకు అభ్యసన సూత్రాన్ని అమలుపరుస్తుంది. అంటే తెలిసిన దాని నుంచి తెలియని దాని వైపుకు ఈ లెర్నింగ్ అనేది అట్లా ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది అనమాట. అతనికి ఏం తెలుసు, అసలు పోషణ మొక్కల్లో ఎట్లా పోషణ జరుగుతుంది. మామూలుగా 7th class పిల్లవానికి, ఒక 7th class స్టూడెంట్కి మనకి ఈ కిరణజన్య సంయోగక్రియ గురించి తెలుస్తుంది. అంటే ఫోటోసింథసిస్ గురించి అప్పటికి కొద్దిగా అవగాహన ఏర్పడుతుంది. దాని ద్వారా పిండి పదార్థం తయారయ్యి అవి ఫుడ్ లాగా స్టోర్ అయ్యి ఉంటాయి అని తెలుస్తుంది అనమాట. అయితే దాంట్లో ఏ ఏ ప్లాంట్ ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి అది మొత్తం ఈ లెసన్ అయిపోయేసరికి, మొక్కల్లో పోషణ అయిపోయేసరికి ఆ టాపిక్ అంతటి మీద అతనికి అవగాహన వస్తుందన్నమాట. ఈ సోపానంలో ఫస్ట్ వన్ సన్నాహం, ప్రిపరేషన్ ఆర్ మోటివేషన్, ప్రిపరేషన్, తర్వాత ప్రెజెంటేషన్, తర్వాత అసోసియేషన్, తర్వాత జనరలైజేషన్, తర్వాత అప్లికేషన్, తర్వాత రిక్యాప్చులేషన్. ఈ విధంగా మనకి ఒక లెసన్ ప్లాన్ అంటే ఒక పీరియడ్ ప్లాన్ అనేది ఈ 6 అంశాలను బేస్ చేసుకొని జరగాలన్నమాట. ఫస్ట్ ప్రిపరేషన్ అంటే పిల్లల్ని ముందుగా సన్నాహం చేయాలి, ప్రిపేర్ చేయాలి, వాళ్ళ మైండ్ని ప్రిపేర్ చేయాలి. అంటే వాళ్ళకి ఫస్ట్ ఏం తెలుసో దాని గురించి అడగాలి. మీరు ప్రీవియస్ క్లాస్లో మీరు ఏం నేర్చుకున్నారు, కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ గురించి నేర్చుకున్నారు కదా, అందులో పిండి పదార్థం తయారవుతుంది, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, వాటర్ రిలీజ్ చేస్తుంది కదా. ఒక ప్లాంట్ కార్బన్ డైఆక్సైడ్ని, క్లోరోఫిల్ని, అట్లాగే లైట్ని ఉపయోగించుకొని మనకి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది కదా. అట్లాంటి వాటిని వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతా వాళ్ళని సన్నాహం చేయాలన్నమాట. ఉపాధ్యాయుడు పాఠం బోధించడానికి ముందు నూతన జ్ఞానం అందుకునేటందుకు విద్యార్థులను సిద్ధం చేయాలి. నేర్చుకునబోయే పాఠ్యాంశం చాలా ఆసక్తికరంగా అనిపించాలి. ఈ దశలోనే విద్యార్థుల పూర్వజ్ఞానం ఎంత ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుచేతనంటే జ్ఞానం యొక్క పెరుగుదల విద్యార్థుల పూర్వ నూతన జ్ఞానాల మధ్య సంబంధం ఏర్పడినప్పుడే తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలు నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల స్థాయి వారి పూర్వజ్ఞానం తెలుసుకోవడం కోసం ప్రశ్నించడం కానీ, ఆసక్తికరంగా పాఠ్యాంశం పరిచయం చేయడం కానీ, కథలు, ప్రదర్శనలు, చిత్రాలు, వీడియోలు వంటి సాధనాలు ఉపయోగించాలి. ఇది పీరియడ్ పథకంలో మొదటి సోపానం. పాఠాన్ని అందించడంలో మొదటి దశ కాబట్టి ఈ దశ సంక్షిప్తంగా ఉండాలి, అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ విషయ విశదీకరణ లేదా హాజరుపరచడం, ప్రెజెంటేషన్. దీన్ని మీరు పీపీ అగార్ అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ పి ఏంటంటే ప్రిపరేషన్. ఫస్ట్ ఏదైనా ప్రిపేర్ చేసిన తర్వాత ప్రజెంట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ ప్రిపరేషన్, తర్వాత ప్రెజెంటేషన్. ఈ సోపానాలు పీరియడ్లో ఎక్కువసేపు ఉపాధ్యాయుడి కాలం వెచ్చించాల్సి వస్తుంది కాబట్టి హాజరుపరచడం చాలా జాగ్రత్తగా జరగాలి. ఉపాధ్యాయుడు పిల్లల భాగస్వామ్యాన్ని తీసుకోగల బోధనా సంకేతాలను ఉపయోగించాలి. విద్యార్థి వివిధ కృత్యాల్లో పాల్గొనేలా చూడాలి. ప్రశ్నించే నైపుణ్యం ద్వారా విద్యార్థులకు తెలిసిన విషయాలను అడుగుతూ తెలియని విషయాలు బోధించాలి. విద్యార్థులకు ఆసక్తి కలిగించేలా బోధనోపకరణాలను ఉపయోగించాలి. నల్లబల్ల పని కూడా నిర్వహించాలి. బోధించాల్సిన అంశాన్ని భావనలు ఉపభావనల రూపంలో అందించాలి. దానికి తగ్గ ప్రణాళిక చేసుకోవాలి. నెక్స్ట్ సంసర్గము, అసోసియేషన్ అంటే వాళ్ళు నేర్చుకున్న దాన్ని అప్లై చేయడం అన్నమాట. ఈ దశలో కొన్ని నూతన ఉదాహరణలు ఇచ్చి వాటిని పూర్వ ఉదాహరణలు అంటే హాజరుపరిచినప్పుడు ఉపాధ్యాయుడు ఇచ్చిన ఉదాహరణలతో పోల్చమనాలి. అదేవిధంగా భేదాలు చెప్పించాలి. ఇది కూడా విద్యార్థుల అవగాహన పెరగడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ జనరలైజేషన్, సాధారణీకరణ.
పాఠం యొక్క ముఖ్యోద్దేశం సాధించబడింది లేనిది ఈ సోపానంలో తెలుస్తుంది. ఏ సోపానంలో పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం సాధించబడింది లేనిది తెలుస్తుంది అంటే సాధారణీకరణం, జనరలైజేషన్లో. ఇలాంటి బిట్స్ కూడా అడగచ్చు. ఈ దశలో విద్యార్థులు తరగతి గదిలో నేర్చుకున్న పాఠ్యాంశం పైన ఏర్పడిన స్పష్టమైన భావనలనే సాధారణీకరణలు చేస్తారు. ఇది పూర్తిగా విద్యార్థులచే చేయించాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులు సాధారణీకరణ చేసేటందుకు తగిన సూచనలు మాత్రమే ఇస్తాడు. పాఠ్య బోధన ఎంతవరకు ఫలవంతమైందో విద్యార్థులు చేసే సాధారణీకరణను బట్టి చెప్పవచ్చు. నెక్స్ట్ అన్వయం, అప్లై చేసుకోవడం. కేవలం జ్ఞాన సముపార్జన శుష్క ప్రయాస. నేర్చుకున్న జ్ఞానము నూతన పరిస్థితులు ఉపయోగించబడకపోతే వ్యర్థం. కోటి విద్యలు కూటి కోసం అన్నట్లుగా నేర్చుకున్న జ్ఞానము నూతన పరిస్థితుల్లో ఉపయోగించకపోతే మనం ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మన చదువు అనేది, మన జ్ఞానం అనేది ఉపయోగపడకపోతే అది వ్యర్థమే కదా. కాబట్టి సోపానంలో ఉపాధ్యాయుడు నేర్చుకున్న జ్ఞానం అన్వయించగలిగిన సందర్భాలను కల్పించాలి. సమస్యలు ఇవ్వడం, నిత్య జీవితంలో వినియోగం చేసే సందర్భాలు, మనం ప్లాంటింగ్ చేయడం, ప్లాంట్స్ని మొక్కల్ని పెంచడం, అలాంటివన్నీ ప్రశ్నించడం, ప్రాకల్పించిన ప్రాజెక్ట్ ఇవ్వడం, రెండు కారకాల మధ్య సంబంధాలను ఏర్పరచమనడం. ఇప్పుడంతా ఆ జ్ఞానం ఉపయోగించబడుతుండబట్టి మనకి ఆ హైబ్రిడైజేషన్ ప్రాసెస్ అనేది కూడా వచ్చిందనమాట. అట్లాగే టిష్యూ కల్చర్ కూడా ఆ నాలెడ్జ్ అనేది ఉపయోగించడం వల్లనే ఇవన్నీ సాధ్యమైనాయి అన్నమాట. అంటే పెరిగిపోతున్న జనాభాకు అనుగుణంగా కావలసిన పోషణ అందరికీ కావాలి కాబట్టి ఆ టిష్యూ కల్చర్ కానివ్వండి, హైబ్రిడైజేషన్ కానివ్వండి, అన్నీ ప్రతి ఒక్కరికి సామాన్యులకు కూడా అందబడేటట్లు ఉండాలంటే ఈ ప్రాసెస్, ఈ జ్ఞానం ఉపయోగించబడి అలాంటి ప్రాసెస్లన్నీ చేస్తేనే మాత్రము విద్య ఉపయోగపడినట్టు, వాళ్ళ జ్ఞానము ఉపయోగించినట్టు. నెక్స్ట్ రిక్యాప్చులేషన్, పునర్విమర్శ. ఈ సోపానంలో విద్యార్థులు నేర్చుకున్న జ్ఞానము పునర్విమర్శ చేయబడుతుంది. పాఠాన్ని ముగించే సందర్భంలో ఉపాధ్యాయుడు తాను బోధించిన విషయం పునశ్చరణ చేయడం వలన ఎంతవరకు విద్యార్థులకు అర్థమైందో తెలుసుకోవడానికి, ఎంచుకున్న లక్ష్య సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకోవడానికి పూర్తి పాఠంపై ప్రశ్నలు అడుగుతాడు. విద్యార్థుల ప్రతిస్పందన బట్టి బోధన ఎంతవరకు ఫలవంతమైందో నిర్ధారించవచ్చు. పునర్విమర్శను ప్రశ్నల ద్వారా, వివిధ అభ్యాసాల ద్వారా, కృత్యాల ద్వారా చేయవచ్చు. ఈ విధంగా పరోక్షంగా మూల్యాంకనం కూడా చేయబడుతుంది. హెర్బార్ట్ సూచించిన పాఠ్య బోధనలో దశలు స్వల్ప మార్పులతో ఎన్సీఈఆర్టీ వారిచే, ఎస్సీఈఆర్టీ వారిచే, సిసి భావనలతోనూ పీరియడ్ పథకాలు తయారు చేయబడ్డాయి. విద్యార్థుల అవసరాలకు తగ్గ మార్పులను ప్రణాళికలో తీసుకొని రావాలి. హెర్బార్ట్ పథకం, herbart ఉపగమం, ఇవన్నీ మన చేయాల్సిన కృత్యాలు అనమాట. మనం ఏం ఇక్కడ జ్ఞానం అనే లక్ష్యాలు, అవగాహన, అన్వయం, అభినందన, వైఖరి, ఆసక్తులు, నైపుణ్యాలు, వీటికి వాళ్ళు ఎటువంటి స్పష్టీకరణలు ఇచ్చారో అవన్నీ. స్పష్టీకరణలు అంటే ఏంటి? తొలి ప్రవర్తనకి మలి ప్రవర్తనకి మధ్య భేదమే స్పష్టీకరణలు. తొలి ప్రవర్తన అంటే అతనికి మనకి ఫోటోసింథసిస్ వరకు మాత్రమే తెలుసు. మలి ప్రవర్తనలో ఏమేమి తెలుస్తాయంటే మైటోకాండ్రియా గురించి, అందులో ఉన్న ఆర్గనల్స్ గురించి, సెల్ ఆర్గనల్స్ గురించి, అవి ఏ ఏ సందర్భాల్లో ఇన్వాల్వ్మెంట్ గురించి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. దానికి దీనికి ఉన్న మధ్య తేడానే స్పష్టీకరణ. నెక్స్ట్ ఇవన్నమాట herbart సోపానాలు. నెక్స్ట్ herbart ఉపగమనం ప్రయోజనాలు. ఈ ఉపగమం దాదాపు అన్ని సబ్జెక్టులకు ఉపకరిస్తుంది. మనస్తత్వ శాస్త్ర సూత్రాలపై ఆధారపడింది కాబట్టి విద్యార్థులకు ఆసక్తికరంగా ఉంటుంది. ఈ ఉపగమంలోని ప్రతి సోపానం తార్కిక క్రమంలో అమర్చబడింది. చేతన అచేతన వ్యవస్థలలో జ్ఞానం మధ్య ఒక లింక్ సన్నాహం దశలోనే ఏర్పడుతుంది కాబట్టి అభ్యసన సమర్థవంతంగా అర్థవంతంగా ఉంటుంది. నూతన జ్ఞానాన్ని అందించడంలో ఆగమ, నిగమన, ఉపగమనాలు రెండింటిని సాధారణీకరణం, అన్వయం సోపానాలు గమనించవచ్చు. ఆగమన, నిగమన, ఉపగమాలు రెండింటిని ఎందులో మనం గమనిస్తామంటే సాధారణీకరణం, అట్లాగే అన్వయం, జనరలైజేషన్, అప్లికేషన్ సోపానాల్లో గమనించవచ్చు. విద్యార్థి నేర్చుకున్న జ్ఞానాన్ని దాన్ని అన్వయించగలిగిన సామర్థ్యాలను పునర్విమర్శ సోపానంలో తెలుసుకోవచ్చు. నెక్స్ట్ దాని పరిమితులు ఏంటంటే యాంత్రికంగా ఉంటుంది. ఉపాధ్యాయుడు ఒకదాని తర్వాత ఒకటి ఒక సోపాన క్రమంలో చెప్పాలన్నమాట. విద్యార్థుల వ్యక్తిగత భేదాలకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం లేదు. ఈ ఉపగమం జ్ఞానాత్మక పాఠ్యాంశాలకు మాత్రం ఉపయోగకరంగా ఉంటుంది. ఉపాధ్యాయ కృత్యాలకు ఉపాధ్యాయునికి ప్రాధాన్యత ఇవ్వబడింది. సంసర్గం అనే సోపానం అన్ని పాఠ్యాంశాలకు సరిపోదు. సంసర్గం అంటే అసోసియేషన్, అంటే ఒకదాని నుంచి ఇంకొకటి రిలేటెడ్గా ఏమైనా ఉన్నాయా అంటే అన్నిటికీ అన్ని పాఠ్యాంశాలకు అది వర్తించదనమాట. భూగర్భ శాస్త్రం, ఇప్పుడు మనం స్పేస్ గురించి చదువుతాం, సంసర్గం అనే సోపానం అన్నిటికీ వర్తించదు. మనం ఎర్త్ గురించి కొన్ని లక్షణాలు చదువుతాం, అట్లాగే మార్స్ గురించి, నెప్ట్యూన్ గురించి, ఇట్లా కొన్నిటి గురించి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ని చదువుతాం. అప్పుడు మనకి సంసర్గం అనేది సరిపోదనమాట. భూగర్భ శాస్త్రం, భాష, చరిత్ర, సంగీతం, కళలు వంటి పాఠ్యాంశ బోధనలకు ఆసక్తి వైఖరులకు ప్రాధాన్యత ఇవ్వబడదు. విద్యార్థుల ఆసక్తి వైఖరులకు ప్రాధాన్యత ఇవ్వబడలేదు. herbart పాఠ్యాంశం హాజరుపరచడంలో సహసంబంధ సూత్రాన్ని సూచించాడు. ఇది కష్టమైన పని, అన్ని పాఠ్యాంశాల ద్వారా సాధ్యం కాదు. ఇది మనకి పీరియడ్ పథకానికి సంబంధించింది ఫ్రెండ్స్. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.